పంపు కొట్టడానికి వచ్చిర్రు ఇలా, పొలంలా ఎర్రెర్రగా అవుతుంది అంతా. ఇక పంపులు స్ప్రే కొట్టడానికి తోలుకొని వచ్చిన. గంగారం, గంగారం. పిచికారీ చేస్తుర్రు. పొలంకు రోగం వస్తుంది. ఇక అన్ని మందులు కలుపుతుర్రు. పొలము ఇట్లా ఎర్రెర్రగా అవుతుంది, అందుకే స్ప్రే కొడుతున్నాం. ముగ్గురు వచ్చిర్రు, పంపు కొడుతుర్రు. పొలం అంతా ఎర్రెర్రగా అవుతుంది ఇట్లా. ఏం రోగాలో ఏం కథ ఏం అర్థమైతలేదు. ముగ్గురు వచ్చిర్రు, ముగ్గురు వచ్చి కొడుతుర్రు ఇక. ఇప్పుడు ఈయన గొలక బయట పడుతుంది, ఇప్పుడు రోగాలు పరేషాన్ అయ్యి పొలాలతోటి. వీళ్ళు ముగ్గురు ఒక టీమ్గా ఉండి అన్ని స్ప్రేలు కొడతారు పొలాలకు, అన్నిటికీ, సోయలకు కానీ ప్రతి ఒక్క పంటకు. గంగారాం అని వీళ్ళ పనే ఇది ఇక పంపులు కొట్టుడు. ఒక ఎకరానికి ఎంత వాడతారు ఈ మందులు? ఏడు పంపులా సరిపోతాయి? ఏడు పంపులు అంతే కదా. ఒక్కొక్క డ్రమ్లో ఒక 20 లీటర్లు ఉంటుంది. ఇలా భుజానకు వేసుకొని ఇది కొట్టాల. ఈ సన్నపాట్లు వేసినాము, సన్నపాట్లు వేసిన నుంచి వేసిన అందరికీ ఇదే పరిస్థితి ఉంది పాపం. ఈ దొడ్డు వడ్లు వేసిన వాళ్ళకు ఈ రోగాలు అనేది లేదు. రోగంని బట్టి డోస్ వాడతారట. బిగాన ఏడు పంపులు వాడాలంటున్నారు. ఒకవేళ రోగం ఎక్కువ ఉంటే ఏమైనా డోస్ ఉంటే ఎక్కేస్తారు కానీ.